నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండ బిట్రగుంట బిలకూట క్షేత్రం మరో తిరుమలగా అభివృద్ధి చెందాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆకాంక్షించారు. గురువారం అధికారులు, పార్టీ నాయకులు, గ్రామస్తులతో కలిసి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆలయ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆలయ మహాప్రాకారం నిర్మాణం, కోనేరు అభివృద్ధి, ప్రహరీ గోడ పనులు వేగవంతం చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఆలయ అభివృద్ధి ప్రణాళికలను ఇంజనీర్లతో సమీక్షించి పనుల పురోగతిపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని, ఈ దిశగా ప్రభుత్వం మరియు దాతల సహకారంతో పలు అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయని ఆయన తెలిపారు. కొండ బిట్రగుంట భవిష్యత్తులో ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా తిరుమలతో సమానంగా వెలుగొందాలని మా కృషి కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండ బిట్రగుంట బిలకూట క్షేత్రం మరో తిరుమలగా అభివృద్ధి చెందాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆకాంక్షించారు. గురువారం అధికారులు, పార్టీ నాయకులు, గ్రామస్తులతో కలిసి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆలయ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆలయ మహాప్రాకారం నిర్మాణం, కోనేరు అభివృద్ధి, ప్రహరీ గోడ పనులు వేగవంతం చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఆలయ అభివృద్ధి ప్రణాళికలను ఇంజనీర్లతో సమీక్షించి పనుల పురోగతిపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని, ఈ దిశగా ప్రభుత్వం మరియు దాతల సహకారంతో పలు అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయని ఆయన తెలిపారు. కొండ బిట్రగుంట భవిష్యత్తులో ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా తిరుమలతో సమానంగా వెలుగొందాలని మా కృషి కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు.